కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కోవూరు మండలంలోని మండల నాయకులు పచ్చిపాల రాధాకృష్ణ గెస్ట్ హౌస్ నందు కార్యకర్తల సమావేశం నిర్వహిస్తూ అందులో భాగంగా విలేకరులకు సమాచారం ఇవ్వడంతో విలేకరులందరూ అక్కడికి చేరుకోగా ఎమ్మెల్యే మైక్ తీసుకుని అందరికీ నమస్కారం అంటూ మధ్యాహ్నం విజయసాయి రెడ్డితో కలిసి పంచేడు గ్రామంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగిందని, కనుక ప్రెస్ వాళ్ళందరూ వెళ్లిపోవాలని బహిరంగంగా నాయకులు కార్యకర్తలు మధ్యలో చెప్పగా అందరూ ఒక్కసారిగా హాస్యాస్పదంగా విలేకరుల వైపు చూడడంతో అవమానంగా భావించిన విలేకరులు ఒక్కసారిగా ఎమ్మెల్యే ఆ మాట చెప్పడంతోనే విలేకరులందరూ ఒక్కసారి ఆశ్చర్యానికి గురై అక్కడి నుండి అవమానంతో వెనుదిరగడం జరిగింది.
ప్రెస్ మీట్ పెట్టాము. మధ్యాహ్నం విజయసాయి రెడ్డి గారితో కూడా జొన్నవాడ, పంచేడు కార్యక్రమ గ్రామాల్లో పర్యటించాము. అక్కడే ప్రెస్ మీట్ పెట్టాము. ఇప్పుడేదో రేపటి నుంచి మా ఎన్నికల ప్రచారం మొదలు పెట్టమని చెప్పి మా మండల నాయకులను, కార్యకర్తలను, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను పిలుచుకున్నాము. దయచేసి ప్రెస్ వాళ్ళు బయలుదేరండి. Thank you. దయచేసి ప్రెస్ వాళ్ళు బయలుదేరండి. Thank you. దయచేసి ప్రెస్ వాళ్ళు బయలుదేరండి. Thank you. దయచేసి ప్రెస్ వాళ్ళు బయలుదేరండి. Thank you.
Sports complex కానీ, ఔటర్ రింగ్ రోడ్డు కానీ, ఇవన్నీ కూడా క్రికెట్ స్టేడియం కానీ, ఇవన్నిటిని కూడా డెవలప్ చేయాలన్నటువంటి ఆశయంతో మేము ముందుకు పోతా ఉన్నాం. ఇక రాష్ట్రానికి వస్తే ఏం చేశానన్నటువంటి విషయం మీకు తెలుస్తుంది. డ్రైనేజ్ కానీ, అక్కడ ఉన్నటువంటి వాటర్ బాడీస్ డెవలప్మెంట్ కానీ, లేకుండా ఉంటే ఇప్పుడు మళ్ళీ కళ్యాణ మండపం, కన్వెన్షన్ సెంటర్ కట్టిస్తున్నాం, శ్మశానం కట్టించాం, ఆ తర్వాత రోడ్లు వేయించిన, స్ట్రీట్ లైట్స్ వేయించినాను, టెంపుల్స్ కొన్ని రినోవేట్ చేయించాను. ఎక్కడ ఏ అవసరం ఉన్నా కూడా ఆ విలేజ్కి నేను చేయడం జరిగింది. అదే రకంగా నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా భగవంతుడు దేవదేవులైనటువంటి వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్తున్నాను, నెల్లూరు పట్టణాన్ని, నెల్లూరు పార్లమెంటుని ఆంధ్ర రాష్ట్రంలోనే నెంబర్ వన్ పట్టణంగా నేను పార్లమెంటరీ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని చెప్తా ఉన్నాను. ఈ సందర్భంగా అనేకమైనటువంటి ప్రాజెక్టులని ఒక మేనిఫెస్టో లాగా తయారు చేసి ఆ మేనిఫెస్టో పొందుపరిచి ఏ అభివృద్ధిని మేము సాధిస్తాం మా 7 నియోజకవర్గాలకు సంబంధించి అన్నటువంటిది డీటెయిల్డ్గా రిలీజ్ చేయడం జరుగుతుంది త్వరలో. దాంట్లో కొన్ని విషయాలు మీతో గతంలో కూడా పత్రికా సమావేశంలో నేను పాల్పంచుకోవడం జరిగింది. కూడా చేస్తా ఉన్నారు. డిగ్రీ పూర్తయిన తర్వాత ఇతను వెళ్ళిపోయాడు. ఈరోజు నెల్లూరుకు వచ్చి ఒక నెల్లూరు మీద ఒక అవ్యాజమైనటువంటి ప్రేమ చూపిస్తూ ఇక్కడ కంటెస్ట్ చేయాల్సి వస్తుంది, పోటీ చేయాల్సి వస్తుంది కాబట్టి దొంగ ప్రేమ అంతా కూడా చూపిస్తున్నాడు అన్నటువంటిది. ఏది ఏమైనా కూడా మాతృభూమి మాతృభూమి, మన పుట్టిన గడ్డ పుట్టిన గడ్డే. నేను దేనికి వెళ్ళాను? చార్టెడ్ అకౌంటెంట్ ప్రొఫెషన్లోకి వెళ్ళాను. ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు కూడా నేను నెల్లూరుకు వచ్చేవాడిని. ఆ తర్వాత హైదరాబాద్లో ఒక బ్రాంచ్ ఉండింది, బెంగళూరులో ఒక బ్రాంచ్ ఉండింది. నేను ఎప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్రంతో నాకున్నటువంటి సంబంధాలను నేను వదులుకోలేదు. నేను ఎక్కడైతే పుట్టానో తాళ్లపూడిలో, ఈ రోజు కూడా కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి అభివృద్ధి కార్యక్రమాల్ని ఒక మోడల్ గ్రామంగా తాళ్లపూడిని తీర్చిదిద్దింది. ఇది ఈ రోజు కాదు, గత 5-6 సంవత్సరాలుగా చేస్తా ఉన్నా. 6 సంవత్సరాలు కూడా మనం కుంటు పడలేదు, ఈక్వల్గానే మనం దానికి ప్రాధాన్యత ఇచ్చాం. విద్య, వైద్యం, ప్రతి అవసరాలకి మనిషికి సంబంధించినటువంటి, ముఖ్యంగా పేదలకు సంబంధించి అవసరాలకు సంబంధించి ఏదైతే ఉందో వాటన్నిటికీ కూడా అత్యంత ప్రాధాన్యత ఇచ్చి మనం ఈరోజు 5 సంవత్సరాల పరిపాలనని మనం ప్రజలకు చూపించాం. ఈ 5 సంవత్సరాల కన్నా ఇంకా మరింత మెరుగైనటువంటి పరిపాలన అందిస్తామన్నటువంటి భరోసా, అందిస్తామన్నటువంటి నమ్మకం మనకు ఉంది, ప్రజల్లో కూడా ఉంది. అందుకే ప్రజలందరూ కూడా మనం మన అసెంబ్లీకి సంబంధించి ప్రసన్నన్న వెళ్ళినా, నేను వెళ్ళినా ఈరోజు ఎందుకు నీరాజనాలు ఇస్తున్నారు అని అంటే అది 5 సంవత్సరాల పాలన, వాళ్ళకున్నటువంటి భరోసా, రాబోయే భవిష్యత్తులో ఉన్నటువంటి భరోసా. నేను ఇంకొక విషయం కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. వేమిరెడ్డి అన్న, మీరు గతంలో ఒక సంవత్సర కాలంలో చూసుకోండి, ఎన్ని రోజులు ఇక్కడ నెల్లూరులో ఉన్నాడు, ఎన్ని రోజులు ఇండోనేషియాలో ఉన్నాడు, ఎన్ని రోజులు ఆఫ్రికాలో ఉన్నాడు, ఎన్ని రోజులు దుబాయ్లో ఉన్నాడు, ఎన్ని రోజులు ఢిల్లీలో ఉన్నాడు, ఎన్ని రోజులు విజయవాడలో ఉన్నాడు, చెన్నైలో ఎన్ని రోజులు ఉన్నాడు, వ్యాపారాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, విశాఖపట్నంలో కూడా వ్యాపారాలు ఉన్నాయి.
అన్ని వ్యాపారాలు చూసుకుంటూ ఇన్ని దగ్గరలా, ఇన్ని విదేశాల్లో కానీ ఇక్కడ కానీ ఇండియాలో కూడా వివిధ ప్రాంతాల్లో వ్యాపారాలు చూసుకుంటూ రాజకీయం ప్రజలకు అందుబాటులో ఉండడం, ప్రజలకు సేవ చేసుకోగలిగేటటువంటి టైం ఆయనకు ఉంటుందా? నన్ను అనడం కాదు, ఆయనకు నిజంగా టైం ఉంటుందా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఆయన బహుశా మొత్తం కానీ క్యాలిక్యులేట్ చేసుకుంటే వారానికి ఒక్కరోజు ఏదన్నా నెల్లూరులో ఉండుంటాడే. నిజంగా ప్రజలకు కావాల్సింది ప్రసన్నట్టయితే కోవూరులో అందుబాటులో ఉన్నాడో ప్రజలకి 365 రోజులు అసెంబ్లీ జరిగేటప్పుడు తప్ప, ఎక్కడైనా సెక్రటేరియట్లో వర్క్ ఉంటే తప్ప, సీఎం గారితో వర్క్ ఉంటే తప్ప, మిగతా అన్ని వేళలా ఎక్కడ ఎలాగైతే అందుబాటులో ఉన్నాడో, నేను ఈ సందర్భంగా మీకు చెప్తా ఉన్నాను, నేను ఆల్వేస్ మీకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా నేను నెల్లూరులో అందుబాటులో ఉంటాను, లేకుండా ఉంటే ఢిల్లీలో అందుబాటులో ఉంటాను, లేకుండా ఉంటే విజయవాడలో ఉంటాను. అంతేగాని ఏ వ్యాపకం లేని, ఏ వ్యాపారం లేనటువంటి నాకు తప్పకుండా ప్రజలకు సేవ చేసేటంట్లో ఉండే దాంట్లో ఉన్నంత ఆనందం వేరే ఇంకా దేంట్లోనూ ఉండదన్నటువంటి విషయాన్ని తెలియజేస్తాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.